జపాన్లో భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై భూకంపం తీవ్రత ఆరు పాయింట్ రెండుగా నమోదైంది. జపాన్లోని క్యూషు కేంద్రంగా భూమి కంపించింది. ఈ ఏడాది జనవరిలో కూడా జపాన్లో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్పై భూకంప తీవ్రత ఆరు పాయింట్ తొమ్మిదిగా నమోదైంది. ఈ భూకంపం ప్రస్తుతానికి ఎలాంటి నష్టం కలిగించలేదని అధికారులు తెలిపారు. ఎలాంటి సునామీ హెచ్చరికలు లేవని వెల్లడించారు. అయితే ఈ భూకంపం ప్రభావం జపాన్ రాజధాని టోక్యో వరకు కనిపించింది. గత ఏడాది ఆగస్టులోనూ జపాన్లో రెండు భారీ భూకంపాలు సంభవించాయి. ఆరు పాయింట్ తొమ్మిది, ఏడు పాయింట్ ఒకటి తీవ్రతతో ఏర్పడిన రెండు శక్తివంతమైన భూకంపాలు నైరుతి దీవులైన క్యూషు, షికోకులను ప్రభావితం చేశాయి. గత ఏడాది జనవరి ఒకటిన ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో సంభవించిన భారీ భూకంపంలో మూడు వందల మందికి పైగా మృతి చెందారు. కాగా భూకంపాల పరంగా జపాన్ ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన జోన్లలో ఉంది. ఇక్కడి సముద్ర తీర ప్రాంతంలో భూకంపం వచ్చే అవకాశం ఎనభై శాతం ఉందని పలు నివేదికలు చెబుతున్నాయి. జపాన్ ప్రభుత్వం విడుదల చేసిన నివేదిక ప్రకారం పసిఫిక్ తీరంలో భారీ భూకంపం సంభవిస్తే ఒకటి పాయింట్ ఎనిమిది ఒక్క ట్రిలియన్ డాలర్ల నష్టం వాటిల్లవచ్చు. సునామీల కారణంగా అనేక భవనాలు నేలమట్టం కావచ్చు. దాదాపు మూడు లక్షల మంది ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. లక్షలాది మంది సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాల్సి వస్తుంది.